Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఈరోజు తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో న్యూస్లోకి వెళ్ళింది ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. తెలంగాణ వాళ్ళకి గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఈ నెల పదిహేడవ తారీఖున ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి, సో గల్ఫ్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పర్యటన చేస్తారు. నెక్స్ట్ మందా భీమిరెడ్డి గారు మరికొందరు తదితరులు కలిసి ముఖ్యమైన అధికారులకు ఒక వినతి పత్రం అందించారు. సో త్వరగా ఎన్ఆర్ఐ పాలసీ కోసం త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒక వినతి పత్రాన్ని అందించారు. సో త్వరలో మనకి అప్డేట్ న్యూస్ అప్డేట్ అవుతుందండి. నాకు మందా భీమిరెడ్డి గారే స్వయంగా ఈ న్యూస్ అందజేశారు, అందరికీ తెలియజేయమని చెప్పి. సో కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే హాస్పిటల్లోనూ ఆరోగ్య సంస్థల వద్ద కార్లు నలభై ఎనిమిది గంటల కంటే ఎక్కువసేపు పార్క్ చేయకూడదు. అలా పార్క్ చేస్తే చర్యలు తీసుకుంటారు. నెక్స్ట్ ఈ ప్యారిస్ ప్యారిస్ గేమ్స్లో గోల్డ్ మెడల్ సాధించిన కువైతీ వ్యక్తికి, బ్రాంజ్ మెడల్ సాధించిన కువైతీ వ్యక్తికి, ఒక అతనికి ఇరవై వేల బీడీలు, ఒక అతనికి ఏమో పదివేల బీడీలు లెక్కన ఎన్బికే ఎన్బికే బ్యాంక్ వారు అవార్డు ఇచ్చారు వాళ్ళకి. సో గోల్డ్ మెడల్ అంటే షార్ట్ పుట్, షార్ట్ పుట్లో గోల్డ్ మెడల్ వచ్చిందనమాట కువైట్కి. సో నెక్స్ట్ ముబారకియా ఏరియాలో ఇప్పటికీ హోటల్స్లో వైలేషన్ నమోదు అవుతున్నాయండి. అంటే నాసిరకం ఆహార నాసిరకం ఆహారాన్ని వండి వడ్డిస్తున్నారు వీళ్ళు. సో ఇటువంటి వైలేషన్ చే వైలేషన్ చేసిన వారిపైన అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇండియన్ ఎక్స్టర్నల్ మినిస్టర్ అయిన జయశంకర్ గారు కువైట్ ఫారెన్ మినిస్టర్ గారితో భేటీ అయ్యారు. సో నెక్స్ట్ బయోమెట్రిక్ బయోమెట్రిక్ చేయించుకోకపోతే ట్రావెల్ బ్యాన్ చేసేస్తారు. సో బయోమెట్రిక్ చేయించుకోకపోతే ట్రావెల్ బ్యాన్ చేసేస్తారు అనే దానిపైన క్లారిటీ ఇచ్చిందని మినిస్టర్ వారు. సో అటువంటిది ఏమీ లేదు, బయోమెట్రిక్ చేసుకోవాలంత మాత్రం ట్రావెల్ బ్యాన్ చేస్తాము, చేయము, అటువంటిది ఏం లేదు అని చెప్పి ఇటువంటి న్యూస్ స్ప్రెడ్ స్ప్రెడ్ చేసే వాళ్ళని మేము అసహించుకుంటామని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఒక వ్యక్తి సౌదీలో ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా పనిచేసి తను ఎంతో కష్టపడి తన పిల్లల్ని బాగా పెద్ద చదువులు చదివించాడండి.
था। बहुत आरजू अरमान से बनाया बेटे। मैं इक्कीस साल सऊदी अरब में रहा, खून पसीने की कमाई, बीवी बच्चों को छोड़ा, हाँ बच्चों को खूब तालीम दिलाया, खूब तरक्की करना मेरे बच्चे बल्कि। जब मैं बाईसवें साल वापस आया।
ఆ పిల్లలు వెళ్ళి విదేశాల్లో సెటిల్ అయ్యారు. సో ఇతనేమో ఇంటికి వచ్చేసాడు అనమాట. అయితే ఆ పిల్లలు తల్లిదండ్రులను చూడడానికి కూడా రావట్లేదు, అక్కడే సెటిల్ అయిపోయి ఉన్నారు, అక్కడే పెళ్లి చేసుకున్నారు. సో వాళ్ళకి నచ్చిన మహిళలతో తిరిగి తల్లిదండ్రులను చూడడానికి కూడా రావట్లేదు, వాళ్ళ వాళ్ళ బాగోగులు కూడా పట్టించుకోవట్లేదండి. అతను ఏమంటున్నాడంటే విదేశాల్లో పనిచేయడమే మాత్రమే కాదు, రేపు ఇండియా వచ్చేసరికి మీకు ఎంతో కొంత ఆదాయం ఉండేలా చూసుకోండి. తర్వాత మిమ్మల్ని నమ్ముకుని ఒక భార్య ఉంటుంది కదా, ఆ భార్యకి మీరు లేనప్పుడు కూడా లేనప్పుడు కూడా కొంత ఆదాయం వచ్చే ఏర్పాటు చేసుకోండి. సో పిల్లల మీద నమ్మకం పెట్టుకోకుండా అని చెప్పి నేను కూడా చెప్తున్నానండి. పెన్షన్ పాలసీలు చేయించుకోవాలి. గల్ఫ్లో ఉన్నప్పుడే పెన్షన్ పాలసీలు చేయించుకోవాలి. పెన్షన్ అంటే ఎప్పుడో పది సంవత్సరాల తర్వాత కాదండి. మీరు పాలసీ తీసుకున్న రెండు సంవ రెండో సంవత్సరం తర్వాత థర్డ్ ప్రీమియం పే చేయకముందే మీ అకౌంట్లో పెన్షన్ పడిపోద్దండి. ఇది లైఫ్ లాంగ్, మీకు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు పెన్షన్ వస్తుంది అనమాట. సో వివరాలు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను. సో నెక్స్ట్ సౌదీలో నాలుగు రోజులు సెలవు నాలుగు రోజులు సెలవు ప్రకటించారు. ఎందుకంటే సౌదీ నేషనల్ డే, తొంభై నాలుగవ నేషనల్ డే సందర్భంగా సెప్టెంబర్ ఇరవై నుండి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు సౌదీలో పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్లో హాలిడేస్ ప్రకటించారు. ఓకే, నెక్స్ట్ జుమ్మా ప్రార్థనలకు ప్రార్థన చేయడానికి నిలబడడానికి ప్లేస్ లే లేకుండా లేన లే లేకుండా ఉండడం వలన ఒక వ్యక్తి ఆ పక్కనే ఉన్న చిన్న గోడపై ఎక్కి ఈ జుమ్మా ప్రార్థన చేశాడండి. సో అయితే ఈ ఫోటో బాగా వైరల్ అవుతుంది మనకు సౌదీలో. తర్వాత సౌత్ మదీనాలో చూడండి, గాలి వేగంగా వీయడం వలన సౌదీ మదీనాలో ఒక ఇల్లు యొక్క రూప్ టాప్ లేచిపోయింది. ఓకే, నెక్స్ట్ ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో అరబీ వాళ్ళ ఇంట్లో దుబాయ్లో అరబీ వాళ్ళ ఇంట్లో మన తెలుగు మహిళ వినాయక చవితి పండుగ చేసుకుందండి. సో నిజంగా అరబీ వాళ్ళే ఆమెకు కొబ్బరికాయలన్నీ కొనిచ్చారంట, అన్నీ చేసుకోమని చెప్పి. సో అంటే ఆ భాష ఏదైనా ఏదైనా మతం ఏదైనా అయితే ఇక్కడ భాష మతం ఇక్కడ మ్యాటర్ కాదు, మనుషుల వ్యవహారం. మనుషులు ఒకరితో ఒకరు సత్సంబంధాలు బాగుంటే ఏ మతమైనా ఏ మతమైనా ఏ భాష వాళ్ళని ఫ్రెండ్షిప్ చేస్తారు. చూడండి, అరబ్ వాళ్ళు ఆమెకు కొబ్బరికాయలు కొనిచ్చారంట, సో నువ్వు వినాయక చవితి పండగ చేసుకోమని చెప్పి. సో ఇదండి మన తెలుగు మహిళ ఒక దుబాయ్లో అనమాట జరిగింది. నాకు ఆమె ఫోటో కూడా పెట్టింది. సో తర్వాత విపిఎన్, వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్, ఇది ఒక బైపాస్ లాంటిదండి. రోడ్డు మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇది ఒక బైపాస్ రోడ్ లాంటిది అనమాట విపిఎన్ అనేది. ఇది గవర్నమెంట్ ఆఫీషియల్స్ కోసం, మినిస్ట్రీ వాళ్ళ కోసం మాత్రం ఇది వాళ్ళు వాడుకోవచ్చు, వాళ్ళకి లైసెన్స్ ఉంటుంది, వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది. కానీ నార్మల్ పీపుల్కి విపిఎన్ వాడడానికి పర్మిషన్ ఉండదు. ఇది మీ ఐపీ అడ్రస్ దాచిపెట్టి బ్లాక్ చేసిన వెబ్సైట్ని అన్బ్లాక్ చేసి ఉపయోగించే విధంగా ఉంటుందన్నమాట విపిఎన్ అనేది. ఒకవేళ విపిఎన్ వాడుతూ దొరికితే కనుక, ఒక నా చూడకూడని వెబ్సైట్లు మీరు చూసి చేయకూడని పనులు మీరు చేస్తే విపిఎన్ వాడుతూ దొరికిపోతే కనుక ఫైన్ వేస్తారు. పెద్ద ఏం కాదండి ఫైన్, చాలా చీప్ అనమాట. రెండు లక్షల దిరమ్స్ అంతే, ఎక్కువేం కాదు, రెండే రెండు లక్షల dirhams. Okay, so Abu Dhabi crown prince గారు ఢిల్లీ పర్యటనకు వచ్చారు, ఇండియా పర్యటనకు వచ్చారు. ఆ మోడీ గారు సాదరంగా ఆహ్వానించారు. సో ఎన్నో బిజినెస్ లావాదేవీల కోసం చర్చలు జరిపారు. సో నెక్స్ట్ దుబాయ్లో ఒక డెలివరీ బాయ్ అండి, ఇరవై రెండు సంవత్సరాలు ఒక డెలివరీ బాయ్కి ఐదు మిలియన్ దిరమ్స్ నష్టపరిహారం ఇచ్చారు. ఇతను ఈ ఫుడ్ డెలివరీ చేసే సమయంలో ఒక కార్ యాక్సిడెంట్ అయ్యి ఇతనికి పక్షవాతం వచ్చేసింది అనమాట. సో దీనికి సీసీటీవీ కెమెరాలో అన్ని పరిశీలించే అధికారులు మొత్తం కేసు కోర్టు వరకు వెళ్ళింది. సో కోర్టు తీర్పునిచ్చింది, ఐదు మిలియన్ దిరమ్స్ ఇతనికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి అలాగే అందించారు కూడా. సో నెక్స్ట్ యూఏఈలో హాలిడేస్ ప్రకటించారండి. ఎప్పుడు అంటారా? పదిహేనో తారీఖు ప్రాఫిట్ మహమ్మద్ బర్త్డే కదా రోజు, పదిహేనో తారీఖు సెలవు అనమాట. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ మస్కట్లో గణపతి ఉత్సవాలు నిర్వహించారు. ఆర్ఓపి కురుం క్యాంపులో అండి, ఆర్ఓపి కురుం క్యాంపులో మన తెలుగు మిత్రులు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించారు. ఇంకో విషయం ఏంటంటే పదమూడో తారీఖు శుక్రవారం రోజున అక్కడ అన్న సమారాధన జరుగుతుంది. తెలుగు మిత్రులందరూ ఆహ్వానితులే, గుర్తుపెట్టుకోండి. పదమూడో తారీఖు శుక్రవారం అన్న సమారాధన జరుగుతుంది ఆర్ఓపి కురుం క్యాంపులో. ఓకే, నెక్స్ట్ వామన్ వామన్లో సెప్టెంబర్ పదిహేనో తారీఖున ప్రాఫెట్ మహమ్మద్ బర్త్డే సందర్భంగా వామన్లో సెలవు ప్రకటించారు, అధికారిక సెలవు ఇది. సో నెక్స్ట్ క్రూజ్ షిప్లో ఎవరైతే క్రూజ్ షిప్లో వామన్కి వస్తారో అటువంటి వారికి పది రోజుల వీసా ఫ్రీ. ఓకే, నెక్స్ట్ బంగారం షాప్లో వామన్లో ఒక బంగారం షాప్లో దొంగతనం జరిగింది, నలుగురు ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. ఫార్మా కంపెనీ వారు యాభై మిలియన్ యాభై మిలియన్ రియల్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు మనకి వామన్లో కొత్త కొత్త ఈ వ్యాక్సిన్స్ ప్రొడ్యూస్ చేయడానికి అనమాట. సో సలాలా ఫ్రీజోన్లో కూడా ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ రియల్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయండి మనకి వామన్కి. నెక్స్ట్ వామన్ స్కూ స్కూల్స్ యొక్క స్కూల్లో పిల్లల యొక్క తల్లిదండ్రులు ఒక కంప్లైంట్ రేజ్ చేశారు. స్కూల్స్ బ్యాగ్ బాగా వెయిట్గా ఉంటున్నాయి, ఇట్లా బరువు తగ్గించాలి, సో బుక్స్ తగ్గించాలని చెప్పి కంప్లైంట్ రేజ్ చేశారు. సో ఆర్ఓపి అధికారులు సోషల్ మీడియాలో ఒక మహిళను వేధిస్తున్న ఒక మహిళను వేధిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గారు బెహ్రెయిన్ బెహ్రెయిన్లో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గారు ఒక సర్క్యులర్ జారీ చేశారు. సో ఇదేంటంటే ప్రాఫిట్ మహమ్మద్ మహమ్మద్ బర్త్డే రోజున సెలవు ప్రకటించాలని చెప్పి ఒక సర్క్యులర్ జారీ చేశారు. పదిహేను తారీఖు ఉంటుంది maximum. Next Murrah governorate Murrah governorate నియోజకవర్గంలో పార్లమెంట్ ఎలక్షన్లో ఓడిపోయిన ఒక అభ్యర్థుల యొక్క ఈ ఫ్లెక్స్ బోర్డులు తొలగించాలి, వారు ఉపయోగిస్తున్న గవర్నమెంట్ యొక్క సదుపాయాలన్నీ తిరిగి ఇవ్వాలని చెప్పి ఒక పాయింట్ రైజ్ అయింది పార్లమెంట్లో. నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాల ఒక మహిళ ఇరవై ఐదు సంవత్సరాల ఒక మహిళ ఉద్దేశపూర్వకంగా ఒక నాలుగు సంవత్సరాల అబ్బాయి పైన లైంగిక వేధింపులు చేస్తూ వేడినీళ్ళలోన బాత్టబ్లో పడేసిందని చెప్పి పడేసిందని ఆమె పైన కేసు ఫైల్ అయింది. ఆమెను అరెస్ట్ కూడా చేశారు. సో నెక్స్ట్ ముప్పై మంది Indian experts clean Bahrain clean Bahrain అనే నినాదంతో మూడు వారాలుగా బహ్రెయిన్లో పలు చోట్ల క్లీన్ చేస్తున్నారు. స్వచ్ఛ బహ్రెయిన్ అనమాట. సో ఈ కార్యక్రమం పేరు మోడీ గారి స్ఫూర్తితో వీళ్ళు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. సో ఇది ఇదేంటంటే తెలుగు ఇకో వారియర్స్ వారు చేశారనమాట. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే సునీల్ అనే మిత్రుడికి జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాడండి. సో ఇతనికి ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్, అతని నెంబర్ అనమాట ఇది. అతను డ్రైవర్ డ్రైవింగ్ వర్క్ చేస్తాడు. కంపెనీలో ఎక్కడైనా జాబ్ ఉంటే కొంచెం తెలియచేయండి. బాగా ఎక్స్పీరియన్స్ పర్సనే, అరబీ వచ్చు పైగా. సో ఖతర్లో అన్ని రకాల రోడ్లు కూడా అతను తెలుసు. సో తర్వాత మా మొన్నటి వీడియోలో నిన్న మొన్న వీడియోలో పెట్టాను కదండి, సుమన్ అనే మిత్రుడు రెండు సంవత్సరాలుగా ఇంటికి ఫోన్ చేయలేదని చెప్పి మొత్తానికి అతను మన వార్తలు చూశాడంట. సో భార్యకి ఫోన్ చేశాడంటండి. సో ఆ భార్య నాకు ఆమె అతని యొక్క భార్య నాకు మెసేజ్ కూడా పెట్టింది. మొత్తానికి మన వార్తల ఛానల్ ఈ విధంగా ఉపయోగపడుతుంది, ఏదో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి నా వల్ల అయినా మాట సాయం నేను చేస్తున్నాను. సో మీరు కూడా ఏదో ఏదో సాయం చేస్తూ ఉండండి, కనీసం షేర్ చేయండి, సాయం చేయమని పర్లేదు. సో తర్వాత ఖత్తర్ ఖత్తర్ నేస్ నేచురల్ గ్యాస్ ఎక్స్పోర్ట్కి పెట్టింది పేరు. ఖత్తర్ అంటే నేచురల్ గ్యాస్, నేచురల్ గ్యాస్ యొక్క నిల్వలు భారీగా ఉన్నది ఖత్తర్లోనే. అయితే ఖత్తర్ ఇప్పుడు సంవత్సరానికి డెబ్బై మిలియన్ డెబ్బై మిలియన్ టన్స్ యొక్క నేచురల్ గ్యాస్ని విదేశాలకు ప్రొడ్యూస్ చేస్తుందంట. ఓకే, తర్వాత ఖత్తర్లో ఫాల్కన్ ఫెస్టివల్ జరుగుతుందని రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కటారాలో. సో ఈ ఫాల్కన్స్ని వేలంపాట కూడా వేసి కొనుక్కుంటారనమాట. సో ఈ ఫాల్కన్ ఏం చేసుకుంటారు అని అడిగితే ఇంకేం చేస్తామంటే డబ్బున్న వాళ్ళు ఎవరికి ఎవరు పిచ్చాలి ఆనందం, మనకు వార్తలు చెప్పుకోవడం మనకు కావాలంతే. తర్వాత సో ఇంకో విషయం ఏంటంటే రోడ్డు పైన మీరు డ్యూటీకి వెళ్తున్న సమయంలో, ఖత్తర్లో మీరు డ్యూటీకి వెళ్తున్న సమయంలో రోడ్డు పైన ఏదైనా యాక్సిడెంట్లు అయ్యాయనుకోండి, సో అట్లా వెంటనే ఫోటోలు తీసి ఫ్రెండ్స్కి షేర్ చేసేయడం, సోషల్ మీడియా షేర్ చేయడం చేస్తున్నారా? ఇలా చేస్తే మీకు ఫైన్ వేస్తారు. పెద్ద ఎక్కువ ఏం కాదు, పదివేల రియలు అంతే, జస్ట్ పదివేల రియలు ఫైన్ వేస్తారు. ఓకే, షేర్ చేయకుండా ఉంటే పదివేల రియలు మిగులుతాయి, తర్వాత మీ ఇష్టం. ఓకే గాయస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.